బిర్యానీ తింటాము.
Hi say, hi.
Hi friends Anu.
అను, అను దర్శు. హాయ్ ఫ్రెండ్స్ అను. అనల్లా సొప్పలు నువ్వు. హాయ్ అను. అనరా? Hello.
Hi friends, hello, welcome to our channel. ఈరోజు బిర్యానీ చేస్తున్నాము.
వాడు రోడ్డుకు దిగుతున్నాడు ఈడ.
బాగుంది, వస్తుంది గరం గరంగా బిర్యానీ. ఏం చేస్తున్నావు?
అంటిపోయింది ఫార్మ్. ఇది రెండోసారి బిర్యానీ.
అట్లా చేసి దాంట్లోకి కలిపెట్టాలా బూలకి?
బూలకు కలపాలి. అంతా పైపైన వేసి ఇంకోసారి పెట్టాల. మసాలా ముందుకేసి.
ఇదేంటిది?
అదేం లేదు, ఈడు ఉంది.
అది ఖాళీ.
ఈడు ఉడుకుతుంది.
బిర్యానీ తయారైంది విధానం. చేసేసి తిందాం. మామూలు నూకలేసాక రాదు దీంట్లోకి?
లేదు, లేదు. బాస్మతి రైస్, సన్న మసూరి.
అవి ఎత్తే ఏమవుతుంది?
బాగా దావాలి కదా.
ఆడుండదు ఏడిది. అది ప్లేట్లు.
అవి ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డ. పచ్చడి.
నూనెలో వేసుకొని పెట్టండి.
దా, ఏయ్, తిక్క. దుమ్ములో ఆడొద్దండి, అట్లా చేయొద్దా? అందరికి జనవరి
Happy New Year.
Wish happy New Year.
మరి
కొత్త సంవత్సరం బాగా అందరు కలిసికట్టుగా ఉండాలని కోరుచున్నాము. సంతోషంగా సంవత్సరం అంతా బాగా ఉండాలని.
మేము సంవత్సరం అంతా బిర్యానీ చేసుకొని తినడం.
సంవత్సరం అంతా
బిర్యానీ. మరి
డబ్బులు మాకు ఎక్కువైనవి, సంవత్సరం అంతా చేసుకొని తింటాము.
ఇప్పుడు నింపెట్టినాను.
నింపు, నింపు దాంట్లో నేను ఇప్పుడు.
నేను నింపెట్టాక మీరు పీకేసాక.
మా రూమ్ ఇదేనండి, చిన్న రూమ్.
ఆడపైన ఇవే చిన్న రూమ్లే, పెద్ద రూమ్లే బాగా.
బయట అంత దుమ్ము దుమ్ము చేసుకుంటా ఇట్లా. ఆడ ఆడ పెడతా, ఆడ పెడతా. చాలు, చాలు, చాలు. ఏం సరిపిస్తుంది? మెత్తగా ఉండాల.
మెత్తగా ఉండేదే. నాకు ఇవి సన్న, ఇవి బాస్మతి రైస్ నాకు తెలుసు, దమ్లో ఉడికిండేది.
ఇంకొంత ఉడకల్లా.
ఇంకా ఉడకల్లా.
మెత్తగున్నట్లు మెత్తగా ఉంటే నీకు బాగుంటుంది తినగానే. అప్పుడు ఇంకొక 2 నిమిషాలు ఉండు, తెలుస్తుంది. దర్శ, లే, దా, ఇదికి దా.
చూడప్ప ఎట్లుంది. ఫస్ట్ ఇవన్నీ బయట పెట్టుకొచ్చిన కొద్దిగా.
చూడలే, ఎంత తెల్లగా చేసుకొచ్చినావా? ఆ? పో, కడుక్కదా పో మకము. అక్కడ పోవద్దా? అక్కడ పోవద్దులే. దర్శ, ఇట్లా. ఏయ్, ఆ నీళ్ళు బాలేదా? దయం దాన్ని, దయం దాన్ని. మరి దా, దా, ఇక్కడ దా. పద, ఇంట్లోకి పద. ఆనం కడుక్కుందాం అంటే. ఇంట్లోకి పద. పద. కుక్కాడ, ఆడుకంట. కుక్క. కుక్క. కుక్కలే. అట్లా. ఆడు. బొమ్మలా? నువ్వు తింటావా? ఆ? అమ్మ ఏమో చేస్తుంది బిర్యానీ.
డెకరేషన్ చేస్తుందా?
డెకరేషన్. కలరింగ్. అమ్మలా?
ఏయ్, ఉండా.
కాలుతుంది సైతే.
కాలుతుంది తీయమ్మా అదే.
సైతే.
ఆనంకా తిందువా? చూడే.
కొత్తిమీర వస్తుంది. ఇది కలిపాలి కదా.
వేస్తాను, అది కూడా పైన వేస్తా ఇంకోసారి.
వద్దుండు, అమ్మ ఏమో చేస్తుందా? పెట్టి.
ఎట్లుంటుందో. ఫస్ట్ చేసినప్పుడు బాగుండే కదా?
ఇప్పుడు బాగుంటుందా? లే, ముట్టదే కారమా? ఇక్కడ దా. అమ్ముగా, అమ్ము చూడు. బిర్యానీ చేస్తా. దా, ఇక్కడ దా.
పిలుచుకా.
ఇక్కడ దా నువ్వా?
పిలుచుకా రొంత.
ఏడుదది? కారం ఈడుందా? ఇత్తదండి, అమ్మ ఇత్తది. తిందంట. అయిపోయా. అయిపోయా, అయిపోయా. నువ్వు బియ్యం బాగా వచ్చింది కదా ఇది?
అడగొత్తావు మరి.
బాస్మతి, మైస్మతి.
అయ్యల్దు, అయ్యల్దు. ఇంకా రెండు అయ్యి.
బాస్మతి, మైస్మతి అనేది.
బాస్మతి.
అందరు వ్యూవర్స్ అందరు చూసి గిసరాయింటారు తినేకి.
ఇది ఫుడ్ కలర్ ఇది. ఇది ఫుడ్ కలర్, ఇది పసుపు నీళ్ళు.
పసుపు నీళ్ళు.
ఇది ఫుడ్ కలర్.
గ్రీన్ కలర్ వేస్తారు కదా? గ్రీన్.
ఏడు నీకే? ఏడురా?
అట్లా అరద్దులే. తీయలే.
కాలుతుంది.
కాలుతుంది. దలే తిన దర్శు. దర్శు. లే. నువ్వు సో, నెక్స్ట్ బిర్యానీ కొట్టు దొరకండా. తట్టు.
లేకుంటే మసాలా అంతా కిందనే ఉంటది.
తింటావా? అట్లా కొట్టద్దా? దొరక తిను.
ఆవిడ చూడు.
నాకని.
ఇటు చూడు, ఇటు. మాడిపోయాక కదా? ఆవిడ తింటున్నారు కరెక్ట్. నల్లగా ఉంది. ఇది లాస్ట్.